అందరినీ పంచదాయలు విడగొట్టి కమ్మరి, వడ్రంగి, శిల్పులు, కంచరి, స్వర్ణకార వృత్తులు, బంగారు వృత్తి చేసేవాళ్ళు, వీళ్ళ ఐదుగురిని మమ్మల్ని విడగొట్టి ఊళ్ళల్లో మేము పదిండ్లు ఉన్నా కూడా మమ్మల్ని ఆ వన్ రెండు ఇండ్లు, ఈయన రెండు ఇండ్లు అని మమ్మల్ని విడగొడుతున్నారు. రాజకీయంగా కూడా మాకు ఎలాంటి అవకాశాలు రావట్లేవు. కాబట్టి మేము ఎంతమంది ఉన్నామో మాకంత రాజ్యాధికారం ప్రకారంగా మా ఐదు కులాలని ఈ డెబ్బై మూడు నుంచి డెబ్బై ఎనిమిది వరకు ఉన్నటువంటి వాళ్ళు, ఉదాహరణకి నిన్న అది అందులో ఉండదు సార్, ఇంకో బుక్లో ఉంటుంది, అది కోర్సులో ఉంటుంది సార్.
తెలుసు తెలుసు. ఉన్నది అది.
అది కోర్సులో సెవెన్ టు డెబ్బై రెండవ డెబ్బై రెండవ కోడ్ సార్ మీరు చూసారు
ఉన్నది ఉన్నది ఉన్నది. నేను చూసినాను.
విశ్వబ్రాహ్మణ సార్ క్యాస్ట్.
సార్, ఒక నిమిషం, ఒక నిమిషం. డెబ్బై రెండవ క్యాస్ట్లో పద్మశాలి పెట్టి కింద దానికి సంబంధించిన ఉపకులాలన్నిటిని పెట్టి పెట్టి వాళ్ళు ఎవరు పైన అదే కులం పెడతారు.
ఉం.
ఇంకా వేరే కులాలు కూడా, అంటే మనం కులాల పేరు చెప్పకూడదు, మనకు రావాల్సిన నష్టం మనం చెప్పుకుందాం. మనం డెబ్బై మూడు నుంచి డెబ్బై మూడు, డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, డెబ్బై డెబ్బై ఎనిమిది కులాల వరకు మమ్మల్ని ఉన్న కొద్ది మందినే మా దాంట్లో ఇంకా ఐదారుగురిని విడగొట్టి మాకు రాజకీయ ప్రాతినిధ్యత రాకుండా మా జనం ఇంతమంది ఉన్నారని చెప్పుకుంటున్నాం. తెలంగాణ రాష్ట్రంలో మేము దాదాపు ఇరవై ఐదు లక్షల మంది ఉన్నాం సార్. ఇరవై ఐదు లక్షల మంది ఉంటే మాకు దాదాపు ఓ పది ఎమ్మెల్యేలు, కాన్స్టిట్యున్సీకి రెండు లక్షల మంది ఉంటారు, దాదాపు ఒక పది ఎమ్మెల్యేలు రావాలి. కానీ మాకు ఒక్కలే ఏ ఏదున్నా కానీ ఇక మీకు తెలుసు ఆయన స్పీకర్ ఆయన ఒక్కడే తప్ప ఇక ఎక్కడ ప్రాతినిధ్యం రావట్లేదు. కాబట్టి మాకు అది ఖచ్చితంగా మా పంచదాయులందరినీ ఐదు వృత్తులు చేసే వాళ్ళని ఏకకులంగా మరి దాంట్లో చేసి విశ్వబ్రాహ్మణ కులం చేసి మేము ఎంతమంది ఉన్నామో మాకు అది రావాలి సార్. ఇంకొకటి అది మీరు చెప్పి దాని తర్వాత ఇంకా బీసీఏలో అది మీరు వింటారా సార్? మమ్మల్ని బీసీబీలో ఉన్నాం సార్ మేము, అది మీకు సంబంధం లేదు.
అది కాదు, అది నాకు ఓకే.
అదే అదే ఇట్లా ఇతర మాకు అనేక రకాలుగా మభ్యపెట్టి ఉన్నాం సార్. ఇప్పటికే మాకు విశ్వబ్రాహ్మణం కొలిమిలో మన పెన్షన్లు అది కూడా మీకు సంబంధం లేదు. మీకు ఏమైనా ఇది ఒకటి దీని మీద మీరు దృష్టి పెట్టి మాకు మేము
లేదు. ఎ- ఎందుకంటే వి- విడగొట్టింది అనేది పర్పస్ ఎందుకంటే ఎంతమంది ఒంటరిగా ఉన్నారు, ఎంతమంది గోల్డ్స్ మెట్లు ఉన్నారు, ఇట్లా అ- అంటే ఆ సంఖ్య తెలియడానికి, అవి కలపడానికి ఎంతసేపు, అవి అన్ని కంప్యూటర్లో చెప్తే టక్కున ఇన్ఫర్మేషన్ వస్తుంది.
తెలియదు.
సో దాని గురించి ఎందుకంటే ఎవరికి ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఏమైనా గవర్నమెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలన్న ఉద్దేశంతో కానీ మిగతా ఉద్దేశం ఏం లేదు. అది బీసీ కమిషన్ రికమెండ్ చేసి చేసినందుకు అయిందని తెలిసింది, కానీ అది వాస్తవాలు నాకు కూడా తెలియదు, నాకంటే ముందే ఫార్మెట్
అందరూ ఒకటే గొడుగు కింద ఉంటారు. అందరూ ఒకటే గొడుగు కింద ఉంటారు.
ఫార్మేట్
ఉండే అది ఉండే ఒకటే బోర్డు ఉండే ఆయన ఎందుకంటే వాళ్ళకు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి బెనిఫిట్స్ చేయడానికి గురించే కానీ ఇంకా వేరే ఉద్దేశం ఏమీ లేదంట.
మనకు వడ్రంగి ఉంది, ఆయనకి ఏం అవసరం పడుతుంది? ఆయన స్టడీ చేయడానికి అంతే.
అవును సార్.
ఓకే,
ఇప్పుడు మీరు మీరు అన్నట్టు మా వృత్తులు సార్, అవి వృత్తుల్లో కూడా అన్ని రకాల కులాలలో ఇప్పుడు వృత్తులు చేస్తుంది మా వృత్తులు.
అదే నేను ఏమంటున్నా వృత్తులే
కానీ మేము కులంగా
అది మీరు అన్నది కరెక్టే, కానీ
కాదన్నట్టు విడగొట్టింది ఎందుకంటే ఆ వృత్తికి సంబంధించి గవర్నమెంట్ ఏదైనా వృత్తి పనిముట్ల స్కీమ్ ఇస్తే తెలియడానికి అంతే.
అవును సార్, దయచేసి అది మంచిగా ఉంది సార్ మీరు అన్నది.
తెలిసిపోతుంది ఎంతమంది ఉన్నారు.
అంటే మా వృత్తిలో కూడా మిగతా కులాలలో కూడా చేస్తారు, వాళ్ళకు కూడా అవకాశం రావాలి, వాళ్ళకు కూడా లోన్ రావాలి, అన్నీ రావాలి.
తెలియ ఉంటుంది.
కానీ మేము కులంగా గుర్తింపు పొందాలి కదా సార్.
కాదు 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 ఉందండి. కా కాలం ఫైవ్ సిక్స్ క్యాస్ట్ కూడా ఉన్నది. బీసీలో ఎంతమంది వేరే వృత్తులు వేరే వాళ్ళకు చేసినా కానీ బీసీ వాళ్ళకి ఎంతమంది ఉన్నారని కూడా తెలుస్తుంది కదా.
కుల వృత్తి
క్యాస్ట్ అడుగుతారు, క్యాస్ట్ అడిగిన తర్వాత వాళ్ళకి అప్పుడు వస్తుంది కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ అనేది మొత్తం క్యాప్చర్ అవుతుంది, అంతే కదా, అంతే.
అంతే.
అట్లా కాదు సార్.
రైట్. బీ.
ఇప్పుడు ఎస్సీలో కూడా వృత్తి చేయొచ్చు, వేరే వాళ్ళు కూడా చేయొచ్చు, నేను కాదనడం లేదు.
ఉమ్, చేయి. ఆ.
ఫస్ట్ బీసీ ఉన్నదా కాదని అడుగుతాము. బీసీ తర్వాత దాని సబ్ కేటగిరీ ఉన్నది కదా.
మే- మేము అనేది ఏంటంటే మాకు వృత్తులతో అవసరం లేదు సార్. మా విశ్వబ్రాహ్మణ కులాన్ని ఏ వృత్తి చేసినా కూడా మాకు సపరేట్ ఒక విశ్వబ్రాహ్మణ వృత్తి కులం అనేది ఉండాలి.
రైట్, ఉండాలి. ఓకే,
దానివల్ల మాకు సంఖ్య మిగతా కులాలతో పాటుగా మా సంఖ్య ఉన్నది.
వృత్తిపరంగా వేరే విషయం సార్.
అది మేము చెప్పేది.
యాక్చువల్గా పాయింట్ అనేది అక్కడ విశ్వబ్రాహ్మణ అనేది లేదు సార్, అక్కడ పాయింట్ లేదు అసలు పాయింట్.
నేను అనేది అదే.
మేము చెప్పేది అది సార్, మా విశ్వబ్రాహ్మణ కులం.
అదొక పాయింట్ మాత్రం కొద్దిగా మీరు.
ఇప్పుడు ఏంది సర్వే అవుతున్నది, అది కలిపితే వచ్చేస్తుంది.
మీరు రారు ఆ సార్, అది వేరేది, అది వేరేది సార్.
ఓకే, రైట్.
అదే.
ఇట్లా.
సార్.